మా శివభక్తుడు అండి, అసలు నిద్రపట్టాడు, శివుడే ఆరాధన. రమ్మా వెళ్ళు.
అవును.
వీళ్ళందరూ ఇక్కడ కమిటీ సభ్యులు.
నమస్కారం స్వామి.
అయితే నమస్తే అమ్మ.
దా తీసుకురా నువ్వు మొత్తం.
వెనక్కి.
ఆపో జనధాచన మాంసాలు రోడ్డు అంటే నాలుగు రెండు ఇదేమో నాగమ్మ నాగభైరవ. అదంతా మొత్తం అనంతం వాసుకి శేషం పద్మనాభం అని చెప్పి అన్నీ కన్యాకుమారి కాశ్మీర్ దాకా వెళ్ళిన ప్రతి ప్రదేశంలో ఉన్న మన దేవతార్పణలకు వేరు తెచ్చి దాన్ని ఆవు పంచకలు పెట్టి నూరి జీవప్రతిష్ఠ అందరు కాకి వీళ్ళందరి పూజలు అవన్నీ నేర్చు చూస్తాను.
అది పట్టుకున్నప్పుడు ఎగిరి
స్వరూపద జగత్సారు ప్రియార్చిత మాత విషహరణించ మహాజ్ఞానమయీ దేవి సా దేవి విశ్వపూజిత నవనాసంత మానసా దేవి మాం
జ్ఞానమయీ దేవి సాదేవి విశ్వపూజిత ద్వాదశైతాని నామాని పూజా ఫలం
మొన్న ఏడో తారీఖు ప్రతిష్ఠ చేసాం క్షేత్రంలో.
నేను ఆ రోజు రాద్దాం అనుకున్నాను.
తరలి వచ్చారు కదా అని ఇటు వచ్చానమ్మా.
అదే అందుకని అదే మేము పక్కకు వస్తాం.
శ్యామల నాగది ఒత్తిడి అది నాగ అమ్మ అమ్మ దీపం వెలిగించారు. నమస్కారం.
నమ పార్వతీపతయే హర హర
హర హర మహా
హర హర మహాదేవ శంభో.
మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
కొద్ది తలు
సోమరాత్రి సనః పరిపుష్ట విశ్వానాయ సుధృతాం అమగ్నివర్ణాం తపసా వాయునోద్యమ దుర్గాదేవి సుతరసి తరసే.
పులి పులి జాతి కొద్ది తలకట నాగానాం పతయే నమో నమః. అంటే ఏ ఏ పిల్లవాడు కావాలంటే ఆ పిల్లవాడిని ఇస్తాం. వీళ్ళ నాన్న వీళ్ళ నాన్నగారు మాకు మగ పిల్లవాడు కావాలి, మగ పిల్లవాడు కావాలన్నారు. ఇద్దరికి మగ పిల్లవాడు ఒకటేసారి కట్టి నుంచి నుంచి అదిగో ఇంకో పిల్ల దా లక్ష్మి, ఇంకో ఇంకో సప్తఋషులు ఆ గోత్రికులను మన బ్రాహ్మణులు పిలిపించి వారు తొమ్మిది రోజులు హోమాలు చేసి ప్రతిష్ఠ చేశారు. ఎవరెవరు గోత్రం వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఆ గోత్రం నుంచి పోయి వచ్చారు కనుక దాన్ని పెట్టారు. రెండోది వాళ్ళ యొక్క జయంతి ఉత్సవాలు కూడా చేసుకున్నారు. వామనమూర్తి సార్, ఎవరన్నా వాళ్ళ తల్లిదండ్రులు చేసుకోలేకపోతే ఉచితంగా ఇక్కడ పిడకలతో వాళ్ళ గోత్రనామాలు చెప్పి ఇక్కడ హోమం చేస్తారు ఫ్రీగా. ఇది సిద్ధి బుద్ధి సంపత్తి కానీ సోమవారం అదే సోమవారం వచ్చిన మా బాబాయ్ గారు ఇక్కడ సెక్రటరీ తిరుపతి ఆంజనేయ గారు, ఆయన చేసినప్పుడు ఆయన మనకి ఇలా ఉంటే అని చెప్పి అప్పటి నుంచి మనం కళ్యాణం చేస్తాం. సంవత్సరం నాలుగు సార్లు కళ్యాణం చేస్తాం, నాలుగు పౌర్ణమి చేస్తాం. సిద్ధగణపతి సార్. ఇక్కడ దాదాపు ఒక మూడు వందల మందికి దగ్గర నుంచి నాలుగు వందల దాకా మనమే వంట చేసుకొని ఇక్కడ బయట నుంచి సామాన్లు ఈ స్టోర్ రూమ్ వంట గది ఇక్కడ జరుగుతుంది. కొంత ఇక్కడ భోజనం చేస్తారు. లేదా మన సాంప్రదాయం ఉంది, ఆ సాంప్రదాయం భోజనం చేస్తాం. చిన్న పిల్లలు పద్ధతిలో. రెండోదేమో మనం అరిటాకేసి భోజనం చేయాలి. చెప్పులు విప్పులు అని చేసిన కానీ మనం ఈ మన వివిధ జీవరాశులు పద్దెనిమిది రకాల పక్షులు. ఇవన్నీ మన ఆవులు. ఇదంతా గోశాల. ఇక్కడంతా ఎక్కువ మంది నలభై ఆవులు ఉన్నాయి సార్. దశ గోవులు అనేవి మన సాంప్రదాయంలో ఎలా ఉందో ఆ దశ గోవులు ఇక్కడ ఉన్నాయి. చిన్న గోవు దగ్గర నుంచి మళ్ళీ ఆరు అడుగులు దాకా ఉంటాయి. అన్ని నాటు ఆవులే. ఇవన్నీ క్లీన్ పెట్టుకొని మా వాళ్ళే అందరు కలిసి మనం ఇచ్చేస్తామని. అదేమో గడ్డి వాటికి కావాల్సిన గడ్డి, పచ్చగడ్డి మనం చేసుకోవాలి.
బంగారు నా ఫాలోవర్ వాళ్ళు వేరే పోస్ట్ చూసుకున్నారు కానీ వాళ్ళు ఇలా ఇది ఇచ్చారు.
తెలుసు
బంగారాజు గారికి
వీడేమో బాలనారాయణ, వీళ్ళ వీళ్ళ నాన్నగారు
యజ్ఞం చేస్తున్నారు, వేరే పోస్ట్ యజ్ఞం చేస్తున్నారు. వాళ్ళు ఇంకో కేంద్రం ఇంకో ఏదో అడిగారు, వాళ్ళ తర్వాత చూద్దామని ముందు ఇచ్చేది ఇది చేస్తారు.
నాన్న శ్యామల అరటి వరలక్ష్మి వరలక్ష్మి
వెనకాల ఆవులు
ఇది కట్టట్లేదని ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చేశారు. మీ దగ్గర ఉంచుకోండి, కడితే మీది కట్టవద్దు మాదేవా అన్న.
వాళ్ళు అలాగే ఉంటారు.
ఫోటో ఫోటో తీస్తారు సార్. సార్ స్వామి కొద్దిగా మా వాడు ఫోటో తీస్తాడు.
జాగ్రత్త.
చాలా పవర్ అండి. చాలా ఉన్న వాటిలో దాని జాతి
లక్షణం.
రెండు ఉన్నాయి నా దగ్గర. ఇలా ఇలా పెట్టాలని ఉంది ఐడియా, అందుకే మీ సలహా తీసుకుంటారేమో అన్న.
అవన్నీ అక్కడ ఉంటాయి, అన్నీ పలకరిస్తాయి.
మాట్లాడుతుంటాయి.
కాస్త మధ్యాహ్నం అయింది కదా, ఫుడ్ ఎక్కి ఫుడ్ లేకపోతే మామూలు పొద్దున పూట ఇక్కడికి వచ్చేస్తాను. అన్నీ
చాలా పవర్ఫుల్ కొట్టేస్తాయి.
రా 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 రా.
ఏం మాత్రం బాగా
ఏ మీరు మిగతా వాళ్ళు రండి రండి రండి. స్వామీజీ వచ్చారు, శివస్వామి వచ్చారు, శివస్వామి వచ్చారు, శివస్వామి వచ్చారు, శివ శివ శివ.
శివ శివ మాకు ఇద్దరు ఉన్నారు, శివ శివ ఇద్దరు ఉన్నారు. శివ శివ అని పేరు పెట్టారు, అది కూడా ఇలాగే.
శివ శివ బాగా వస్తాయి.
మా మావాడు కూడా రాధాకృష్ణ రాధాకృష్ణ అంటాడు.
నేను రాధాకృష్ణ పిలిస్తే అవి వస్తాయి.
శివ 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 రా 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 రా. మా ఇంట్లో కూడా రెండు ఉంటాయండి. మెల్లమెల్లగా చేసుకుంటున్నాం సార్, కొద్ది కొద్దిగా వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఒకసారిగా మనం చేయలేం కదా. ఇటు వెళ్తే ఇవన్నీ మేము పొలంలాగా చేసేసి చూడండి.
రాజు ఫోన్ తీసి ఫోటో తీరేటి వచ్చి మీరు రండి. సోమవారం రావాలి ఇలా.
అమ్మవారి
అమ్మవారి తెప్ప చేసుకోవాలి సార్ మేము అందరం కలిసి. ఆరు రకాలు ఉన్నాయి చూడండి.
ఇది అడవి కదమ్మ, ఇది అడవి కదమ్మ.
వచ్చారా? అదే అదా
మా మా ఏకసాల వెనకాల మామూలు కదం సన్నగా మన
తీసారు, పెట్టిద్దాం స్వామివారి.
ఇది ఏంటంటే
పెట్టి అక్కడ ఉంది యాగశాల, అక్కడ పెట్టాను. కాస్త నీళ్ళు తీసి నీళ్ళు కుంకుమ పువ్వులాగా ఉంటుంది.
కుంకుమ పువ్వు వస్తుంది సారా, కుంకుమ పువ్వు లాగా ఉంటాయి పువ్వులు. ఒకసారి సంకల్పం చేసామండి రెండు వేల పద్నాలుగులో సెంటర్లో గవర్నమెంట్ రావాలని చెప్పేసి నాతో అయోధ్యలో చేయించారు.
ఇదిగో ఇటువైపు పెట్టాను. గోశాల భవనం ఇటువైపు కొన్ని క్యారీ బ్యాగ్లో ఉంటుంది.
ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కలిసి అశోక్ అశోక్ సింఘాల్జీ గారు నాతో చేయించారు ఇరవై ఒక్క రోజులు మహాయజ్ఞం.
రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు
రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం రావాలని చెప్పేసి క్షేత్రంలో యజ్ఞం చేశాను నేను. అప్పుడు ఆ యజ్ఞం ముందు రోజు రాత్రి సాయంత్రం పూట మొత్తం చెట్టు నుంచి మొత్తం చెట్టు కదిలి మొత్తం
పూలు పడిపోతాయి,
స్ప్రెడ్ అయిపోయింది.
అసలు తివాజీ పరిచినట్టు వచ్చేసినాయండి.
వస్తాయి. ఇంత పొడుగు తీగలాగా వస్తాయి అవి, మొత్తం మెత్తగా ఉంటుంది.
అవన్నీ తీసి జాగ్రత్తగా రాత్రిపూట అంతా బాలాత్రిపుర సుందరి హవన కార్యక్రమం చేసుకున్నాం. అందుకని అప్పుడు పెట్టింది మేము రెండు వేల పద్నాలుగు ధర్మం గెలుస్తుంది, గెలవాలి కాదు, జడ్జిమెంట్ గెలుస్తుంది అంతే.
తెలుస్తుంది. పారదమ్మ
గెలవాలంటే ఆ ఆలోచన పుట్టింది, గెలుస్తుంది, నిర్ణయం తీసుకోబడింది.
వాళ్ళ దాంట్లో పెద్ద అయింది, తెచ్చుకున్నా ఒక మొక్క.
పడుతుంది ఇది లాగా తీసేయండి, కవర్ తీసేయండి, అది ఉంటుందండి, ఉంటుంది.
కాదు కాదు ఉంటుంది కానీ కొద్దిగా జాగ్రత్త.
నేను పట్టుకుంటే ఇటువంటి ఇదిగోండి ఇదిగోండి. ఐం క్లీం సౌహు సౌ క్లీం శ్రీ బాల త్రిపుర సుందరి దేవ్యై నమః, శ్రీమాతృ నమః. కొంచెం మట్టేయాలి. ఇది చిన్నది, ఇది చిన్నది, ఇది చిన్నది, ఇంకొంచెం వేయాలి.
చిన్న మొక్క కదా, చిన్నది పెద్ద వేళ్ళు వేలు కిందకి వెళ్తాయి, లోపలికి వెళ్ళాలి.
కాదు కాదు, వేలు లోపలికి మొక్క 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 కాదు, మొక్క పుట్టిపోద్ది.
పెద్ద చెట్టు అంటే గాలి ఎక్కువ ఇక్కడ. అవునవును.
ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. నీళ్ళు పెట్టినాను.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మా ప్రెసిడెంట్ గారు మన అబ్బాయికి అక్కడ బాగానే ఉంది.
ఈయన ఉన్నదంటారు పచ్చ ఇది ఇస్తారు, తెల్ల ఇస్తారు, ఇది ఇది తెల్ల ఇస్తారు.
అయ్యో
మోకాళ్ళు నొప్పులు మందు అదే బాగా అంటే పచ్చి నల్ల ఉంది.
ఉందా? కనపడ
ఇంకా మీరు రండి, మనం అనుకుందాం. ఇంకా పడుతున్నాను, ఇంకా ఇంకా పడుతున్నాను, మీ ఆయన పక్కన ఉంది. నారాయణ నువ్వు అందులో కట్టేనా? దాని పండుగ వేసేస్తా ఉంటుంది. దాని పేస్ట్ మోహాన్ని రాస్తుంది కదా, మంగు కూడా ఆ చెట్లు అలా వేసి పెట్టుకోండి, భోజనం చేసేప్పుడు తెచ్చుకుంటాం. ఆ శివరాత్రి రోజున ఓపెన్ చేస్తారు అని అక్కడ దొరికింది జాబ్ చేసి పెట్టారు.
ఓపెన్ చేస్తాను, ఆ రోజు నేనే ఓపెన్ చేస్తాను. మహాశివరాత్రి రోజు నేను వెళ్ళి అభిషేకం చేసి నివేదన పెట్టి వస్తానండి ప్రతి నెల. మహాశివరాత్రి దర్శనం. ఇప్పుడు ఏం చేసాం?
ఆ పొలంలో అలానే దొరికిందండి.
స్పటికంలాగా దొరికితే నేను చేయించాను శివలింగం,
షేప్ తీసి షేప్ తీసి
షేప్ షేప్ చేయించాను.
పుష్కర్లో, రాజస్థాన్ పుష్కర్లో బ్రహ్మదేవుడి గుడి ఉంది కదా సార్, అక్కడ మనం మాది కాశ్యప గోత్రం.
అవును,
ఆ కాశ్యప గోత్రం ఏం చేస్తే అది మాకు హోమం జరిగిన చోట ఏదో ఒక పవిత్రమైన వస్తువు ఇస్తుంది, ఐదింటికి వస్తుంది.
మీ మన మీ మనసు అలా ఉంది, ఎందుకురా? ఇంకోటి ఏం చేస్తున్నావు అంటే కనపడుతుంది, ఆకాశంతో శివలింగం కనపడుతుంది. ఇంకొక స్ఫటికలింగం.
ఇది చూడండి, ఇది మాకు. అందుకని ఇప్పుడు ఈ గ్రహణ సోలు అవి ఉంటే ఆ అమ్మవారికి నమస్సంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ నమః శివాయ శివతరాయ చ నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ నమః.
నమో దేవాయ నమః.
దీన్ని కూడా మా వాళ్ళందరూ ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే.
ఇది త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం
గుణాకారం త్రిని ఓం నమః శివాయ.
ఏకబిల్వం శివార్పణం. త్రిశాకై బిల్వపత్రైశ్చ అచ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి
ఓం నమః శివాయ.
సర్వత్రైలోకకర్త. చెప్పండి ఏకబిల్వ శివార్పణం.
ఓం నమః శివాయ.
నాగాది రాజవలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం
ఏకబిల్వం శివార్పణం.
అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం
ఏకబిల్వం శివార్పణం.
త్రిలోచనం దశ కాశీ క్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం అఘోర పాప సంహారం
అర్పణం. ఏకబిల్వం శివార్పణం.
శ్రీశైవ క్షేత్ర నివాసం చ కోటిలింగేశ్వర స్వామి దర్శనం అఘోర పాప సంహారం.
ఏకబిల్వం శివార్పణం.
క్షేత్రం పేరు గో సరే మహర్షి గోశాల క్షేత్ర నివాసం చ
మహర్షి నర్మదేశ్వర, నర్మదాలింగేశ్వర.
భానలింగేశ్వర స్వామి దర్శనం అఘోర పాప సంహారం.
ఏకబిల్వం శివార్పణం.
బిల్వస్తోత్రం మిదం పుణ్యం యః పఠే శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ అదే అదే పెట్టాలి.
ఇక్కడ ఉండాలి. సంతోషమమ్మా.
అబ్బా, ఏదన్నా ఇప్పుడు కాకపోయినా ఏదైనా ఎక్కడన్నా అడవిలో చెట్టు పడిపోయింది అనుకునేది అనుకోండి, మంచి చెట్టు, ఆ మధ్యలో కాండం తీసి కాండాన్ని కొన్ని రోజులు నీళ్ళలో ఉంచేసి, ఒక నెల రోజుల పాటు నీళ్ళలో ఉంచేసి, ఎండిపోయిన కాండం నీళ్ళ ఉంచి చక్కగా మెత్తబడుతుంది. తర్వాత మళ్ళీ దాన్ని ఎండబెట్టండి, గట్టిపడుద్ది. అప్పుడు చెక్కించండి. చెక్కించి చక్కగా దారులింగాన్ని బట్టి నేను ప్రయత్నిస్తాను మీకు ఇవ్వటానికి, మీరు ప్రయత్నించండి. స్వామీజీ నాకు తండ్రి ఆజ్ఞ ఇచ్చారు. నేను చిన్నప్పుడు లీలామహల్లో టెన్ కమాండ్మెంట్స్ అనే సినిమా చూశాను. వాళ్ళ ప్రవర్తన కానీ సముద్రం ఇలా చీలిపోతే నడుచుకుంటూ వెళ్తాడు అండి.
చూపించారు.
ఇది నేను చిన్నప్పుడు నేను చేయగలనా అని అనుకున్నాను. నా తండ్రి ఇప్పుడు వరం ఇచ్చాడు, ఇప్పుడు నేను చేస్తున్నా అన్న. ఎలా అన్నారు? నేను మంత్రోచ్చరణ ప్రారంభిస్తాను, మేఘాలు చీలిపోతే సూర్యుడు వచ్చేస్తాడు. ఎన్ని గంటలు మనం యజ్ఞం చేస్తామో అన్ని గంటలు ఉంటుంది. చందమామ బొమ్మరిల్లు కథ చెప్తున్నారు ఏంటి స్వామి అన్నారు. ప్రయత్నం తప్పలేదుగా అన్నారు అన్నారు. యాభై ముగ్గురు నాతో వచ్చారు. వద్దు నమ్మకపారాన్ని చేశారండి. మేఘాలు ఇలా చీలిపోయింది, సూర్యుడు వచ్చాడు. రెండున్నర గంటల సేపు చేశారండి యజ్ఞం. రెండు గంటల సేపు ప్రకృతి అలాగే ఉంది. పూర్ణావతి వేసాం, కలిసిపోయింది, మంచు వర్షం ప్రారంభం, అందరి పరిగెత్తి గుడిలో వాళ్ళు రాసుకున్నారు, మా జీవితం నీకు చాలు, ప్రాణం వదిలేసాం చాలని రాసుకున్నారు. ఎవరికైనా డైరీలు తెచ్చుకున్నారు నేను పెద్దలందరూ, నాకు ఈ దర్శనం చాలని చెప్పి రాసుకున్నారు. ఇక్కడే కారణం అండి, అంతకన్నా శుద్ధత్వం ఉండాలంటే ఇంకేం కాదు. అంతకన్నా శుద్ధంగా ఉంటే ప్రకృతి తల్లి స్వరూపం కాబట్టి మాట వింటది. మీ మీ బాబు పాప మాట వింటే సంతోషపడరా మీరు? ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే బంగారు పథకం తీసుకొచ్చేస్తే మా బంగారు తల్లి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా మీ నాన్నగారు ఎప్పుడు ఎవరు తేలా, మా అయ్య ఎప్పుడు తేలా, నువ్వే తల్లి అని గుర్తు. అఖిలాండ కోటి బ్రహ్మాండాల్లో చిన్న విశిష్టమైన భూలోకంలో, చిన్న ఆసియాఖండంలో, చిన్న భారతదేశంలో, చిన్న ఆంధ్రప్రదేశ్లో, చిన్న బాపట్లో, చిన్న సందులో, చిన్న ఇంట్లో, చిన్న గదిలో ఉన్న తల్లికే తన కూతురు మీద అంత ప్రేమ ఉంటే సమస్తమైన బ్రహ్మాండ పని మా తల్లి మన తల్లి ఎంత ఉంటుందండి. అయితే బంగారు పథకం తీసుకొచ్చి నీ కూతురు నీ ఒళ్ళు ఎలా చేరిందో, ఏమి సాధించావు అని భగవ అమ్మ భగవంతుడు అమ్మవారు వరం ఇచ్చేయాలి. అది సాధించుకో, అమ్మ దగ్గర చేసుకుంటుంది. ఈ చిన్న విషయాన్ని గ్రహిస్తే అంతకన్నా శుద్ధతకు వచ్చేస్తారు, ప్రకృతి మాట అండి. అందుకని ఇప్పటికి నేను వెళ్ళిన ఐదు వందల నాలుగు ప్రతిష్టలు నా కారు రిపేర్ అవటం కానీ, నా కారు ఆగటం కానీ, వెళ్ళకుండా ఉండటం కానీ జరగ తెలీదా? మరి చిన్నవాడిని నేను నేనే చేస్తున్నప్పుడు అందరు కలిస్తానండి. దానికోసం
మనం మనం ఒక చోటకి వెళ్తుంటే బ్రహ్మాండాన్ని వర్షం పడుతుంటే కాలు పెట్టి కింద దిగాం, వర్షం ఆగిపోయింది. వాళ్ళందరూ లోపల ఇంట్లో కూర్చున్నారు, స్వామివారు రారనుకో. మేము వచ్చాను మైక్ తీసుకోగానే అందరు బయటకు వచ్చి వచ్చారు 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 ఎట్ట వచ్చారండి, బ్రహ్మాండ వర్షం ఐదు నిమిషాలు ఆగిపోయింది. అప్పుడు దిగాం అందరు.
ఈ అర్థం కాదు మనకున్న మందు ఉన్న మహానుభావులు, జగత్ మహానుభావులు కదా, వాళ్ళందరూ సంచరించిన ప్రాంతాలు కదా. అట్లా ఒక ఆధారం తీసుకుని మీ అందరికీ ఒక క్షేత్రం దొరికింది, చక్కగా ఆధారంగా ఎదగాలి, ఇంకా ముందుకు సాగాలి. మీ వృత్తి మీదే, మీ వ్యాపారం మీదే, మీ వ్యవహారం మీదే. దానికి కొంత సమయాన్ని మీరు ఇచ్చారు భగవంతుడు.
అలా చేసుకుంటూ వ్యవస్థను సంఘటన సమన్వయం ఒకటి చేసుకుని ఒకే పిలుపు ఒకే మాట. ఒక మొల్లా చెప్తే ప్రపంచం అంతా, ఒక పోపు చెప్తే ప్రపంచం అంతా, హిందూ గురువు చెప్తే ఎవరంటున్నాడు ఇక్కడ? నిలువు బొట్టు ఒకళ్ళు, అడ్డబొట్టు ఒకళ్ళు, కొత్త బొట్టు లేని సంఘాలు కొత్తగా పుడుతున్నాయి.